Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా dondakaya curry ఫ్రెండ్స్. ఇది రైస్, పుల్కా, చపాతీ, రోటీ దేంట్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కాస్త ఫ్రై అయ్యాయి కదా, ఇంక ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ముందుగా పౌడర్ కొట్టుకొని తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దొండకాయలకి ఈ విధంగా నేను చూపించినట్టుగా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసి చక్కగా మగ్గించుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 to 3 minutes మగ్గించాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, ఒకవైపు చక్కగా వేగిపోయాయి కదా. ఇదంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ మగ్గించాలి. చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇవి ఇంకాస్త మెత్తబడాలి. దొండకాయలు అనేవి ఆయిల్లో మెత్తగా మగ్గితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంకాస్త ఫ్రై చేసుకుందాము వీటిని. మూత పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక 2 to 3 minutes మగ్గించుకుందాము. ఒక 3 మినిట్స్ తర్వాత చూడండి, మన దొండకాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇంక ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపట అన్నాక ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అనేవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజ్ టమాటోని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోని మెత్తగా గుజ్జులాగా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ చూడండి, మన టమాటో అనేది చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా కలుపుతూ ఒక 1 మినిట్ మగ్గించుకోవాలి. ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న దొండకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకొని అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టి ఒక 2 to 3 minutes మగ్గించాలి. ఎందుకంటే మనం వేసుకున్న స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దొండకాయకి చక్కగా పడతాయి. ఒక 3 మినిట్స్ తర్వాత చూడండి, టమాటో ఇంకా దొండకాయ చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది కూడా మనం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి దొండకాయలు కాస్త మగ్గాలి కదా. అలాగే కొంచెం గ్రేవీ కూడా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes ఉడికించాలి. ఒక 4 మినిట్స్ తర్వాత చూడండి, మన గ్రేవీ అంతా దగ్గర అయిపోయింది కదా, దొండకాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఇంకొక 2 to 3 minutes ఉడకనివ్వాలి. ఒక 3 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, మన కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని అంత కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన మసాలా dondakaya curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.